శ్రోతలందరికీ నమస్కారం. ఇప్పుడు వినబోయే కథ పేరు మేడ్ ఫర్ ఈచ్ అదర్. రచించిన వారు అల్లూరి గౌరీలక్ష్మి గారు. కథ విందాము. ఘుమ్ ఘుమాయించు కొంచెం అంటూ రెండు స్పూన్ల నెయ్యి వేడన్నం మీద వేసుకుని గోంగూర పచ్చడి కలిపి అబ్బా ఏం రుచిగా ఉంది అన్నాడు ఆనందరావు భార్యతో. పచ్చడి బాగా కుదిరిందా అడిగింది భార్య కళ్యాణి. ఎంత బావుందంటే నువ్వు మొదటి రాత్రి పాల గ్లాసు పట్టుకుని నించున్నంత బావుంది తన్మయంగా అన్నాడు ఆనందరావు. ఏడ్చినట్టుంది నీ పోలిక, పచ్చడికి పెళ్ళానికి పోలికేంటి చిరుకోపంగా అంది కళ్యాణి. అవును, పచ్చడి కలుపుకు తింటాం, పెళ్ళాన్ని కొరుక్కు తింటాం. చాల్లేండి, పిల్లలు వింటారు డైనింగ్ టేబుల్పై గిన్నెలు సర్దుతూ అంది. అప్పుడు చూశాడు ఆమె వైపు. పాపిట్లో మొదట కుంకుమ, ఆ వెనుక ఏమిటది తెల్లగా కనబడుతోంది? ఏమిటోయ్ నీ పాపిట్లో పౌడర్ కాని పడిందా అడిగాడు. అమ్మయ్యా, చూసేశారా, పాపిట్లో కొన్ని వెంట్రుకలు తెల్లబడుతున్నాయి అంది క్యాజువల్గా నవ్వుతూ. ఏమిటి తెల్ల వెంట్రుకలా? ముప్పై ఐదేళ్లకే? ఏ రాకూడదా? మరి నాకు రోజూ కనబడట్లేదే. తలస్నానం చేసిన రోజున కనబడుతున్నాయి, నూనె రాయగానే కనబడవు. అంటే స్టార్టింగ్ అన్నమాట. పెద్దవాళ్లవవుతున్నారని వార్నింగ్. నీకు బాధగా లేదు? అంత ఈజీగా ఎలా అనగలుగుతున్నావు? బాధెందుకు? రాధీకి పదేళ్లు నిండుతున్నాయి, ఇంకా మనం కుర్రవాళ్లమా? అతనికి అన్నం రుచిపోయినట్లు అనిపించింది. భోజనం త్వరగా ముగించి ఆఫీస్కి బయలుదేరాడు. వచ్చిన కాలనీ బస్సెక్కి నీరసంగా సీట్లో కూర్చున్నాడు. ఆలోచనలు చుట్టుముట్టాయి. మూడాఫ్ అయినట్లు అనిపించింది. అయిపోయింది, తన యవ్వనం కరిగిపోయింది. ఇంకేం మిగిలింది జీవితంలో ఆనందం? అయినా కళ్యాణి తనకంటే రెండేళ్లు చిన్నది. అప్పుడే తెల్ల వెంట్రుకలు ఎలా వచ్చేశాయబ్బా? అతనికి చటుక్కున కళ్యాణిపై, ఆ తర్వాత స్త్రీ జాతిపై కోపమొచ్చింది. అసలు ఈ ఆడవాళ్లు గబుక్కున ముసలాళ్లై కూర్చుంటారు. అసలు వాళ్ళకి మెంటల్ మెచ్యూరిటీ జాస్తి. చిన్నప్పటి నుండి పైటలేసుకుని ఆటలాడుకుంటారు. వాళ్ల బుర్రలోనే పుట్టినప్పటి నుండి ముసలి బుద్ధులుంటాయి. వాళ్లకి కళాత్మక దృక్పథం బహు తక్కువ. అందులో కళ్యాణి లాంటి స్త్రీలకు మరీను. పెళ్లి కాకముందు ఓ రెండు మూడేళ్లు కాస్త ముస్తాబవుతారు. పెళ్ళయ్యాక ఇంకొక్క సంవత్సరం మొగుణ్ణి లోబర్చుకోవడం కోసం సీతాకోక చిలుకల్లా తయారయ్యి వయ్యారాలు ఒలకబోస్తారు. అంతే, ఇంక వేవిళ్ల సీజన్ ప్రారంభం కావడంతో ఒరిజినల్ గెటప్పుకొచ్చేస్తారు. మంచం పట్టుకుని వదలరు, నీరసం అంటూ.
పుట్టింటి వాళ్ళు ఎగురుకుంటూ దిగబడతారు. పిల్లని అల్లుడు ఎంత కష్టపెడుతున్నాడో అన్నట్టు ఫీలింగ్స్ పెట్టుకుని తెగ అపురూప పడిపోయి అమ్మాయి చేసుకోలేదు బాబూ అంటూ నంగి వేషాలేస్తూ కూతుర్ని తీసుకుపోతారు. ఓ రెండు మూడు నెలలు ఈవిడ గారు అక్కడ రెస్ట్ లాగించి బుట్టెడు మందులు టానిక్కులతో తిరిగొస్తుంది. డాక్టర్ చెకప్పులంటూ మొగుణ్ణి బాడీగార్డుగా చేసుకుని హాస్పిటల్కి తిరుగుతూ పళ్ళు పాలు సేవిస్తూ ఆయాసపడుతూ ఉంటుంది. మొగుడి గురించి ఏమీ పట్టించుకోదు. వాడి సరదాలు సంతోషాలు కట్టు. మరో మూడు నెలలకి పుట్టింటి గ్యాంగ్ మళ్లీ దిగుతుంది తొలి కానుపు అంటూ. నాలుగు సున్నుండలు నాలుగు మిఠాయిలు మొహాన కొట్టి కూతుర్ని తీసుకుపోతారు. అల్లుడి వెధవ బతుకేంటి, ఎక్కడ తింటాడు, ఎలా ఉంటాడు అని ఆలోచించను కూడా ఆలోచించరు. ఎక్కడన్నా చావని వాడు చేసిన పనికి వాడికదే శాస్తి అన్నట్టు చూస్తారు. ఇంకా ఈ మహాతల్లులు ఓ పిల్లని కనగానే ప్రమోషన్ రాగానే ముందు ముందు కేడర్ వాళ్లని మర్చిపోయినట్టు ఏదో హోదా వెలిగించుకుని మొగుణ్ణి అస్సలే కేర్ చేయరు. ఆ పుట్టిన పిల్లాన్ని చంకనేసుకుని ఏ ఐదో నెలలోనో దిగుతారు. ఆ రోజు కోసం ఎంతో ఆశగా ఎదురుచూస్తున్న మొగుడుగారికి ఏం మిగులుతుంది? అంతా హుళక్కి. రోజంతా చంటాడికి పాలివ్వడం, గుడ్డలు ఉతకడం, వాడి నవ్వులు చూసి మురిసిపోవడం, వారి అల్లరి చూసి వీరమాతలా పొంగిపోవడం. మొగుడి గొడవ ఏమన్నా ఉంటుందా? ఉండదు కాక ఉండదు. వాడి సరదాలన్నింటికీ మంగళహారతి. ఆ చిన్న రాక్షసుడి సేవతోనే తల్లికి తెల్లవారుతుంది. అసలు ఈ ఆడవాళ్లకి మొగుడనేవాడు ఒక ప్రొటెక్షన్ కోసం, సోషల్ సెక్యూరిటీ కోసం తప్ప మరిక దేనికి కాదు. కొన్నాళ్లు సొగసులులకబోసి పని పూర్తి కాగానే పిల్లల మీదే ధ్యాసంతా పెట్టుకుంటారు. ఆ చీర కట్టుకోవే, ఈ బొట్టు పెట్టుకోవే అంటే ఉండండి, మీరు ఆఫీస్కి వెళ్ళిపోతారు హాయిగా, రోజంతా వీడెంత అల్లరి చేస్తున్నాడో మీకేం తెలుసు, వీణ్ణి చూసుకునేసరికి సాయంత్రానికి నాకు ఓపిక ఉండట్లేదు అంటూ ఫోజులు. ఇక మొగుడనే శాల్తీ ఈవిడకి ఈవిడ సంతానానికి పోషకుడు కాబట్టి ఏదో కృతజ్ఞత కొద్దీ రెండు పూట్ల తిండి మాత్రం పడేస్తారు. ఏదో పిల్లలు పసివాళ్లు కనుక అంత కేర్ తీసుకుంటుందేమోలే పాపం అని మొగుడు ప్రాణి అపోహపడి బ్రతుకుతూ ఉంటాడు భవిష్యత్తుపై ఆశతో. పిల్లలు కాస్త పెద్దయిన దగ్గర్నుంచి ఆ పిల్ల మొక్కల అల్లరి పేచీలు, కాన్వెంట్లు, బూట్లు, ట్యూషన్లు వాటితో సరిపోయింది అంటుంది. పిల్లల పెళ్లిళ్ల గురించి, వాళ్ల ఉద్యోగాల గురించి ఆశాసౌధాలు కడుతూ ఉంటుంది తప్ప అప్పుడైనా భర్త గురించి బాధపడిన పాపాన పోదు. ఇదిగో సరిగ్గా ఇలాగే ఆలోచించి ఆలోచించి ఆడవాళ్లంతా చటుక్కున ముసలాళ్లైపోతారు. నాయనమ్మ నా పెళ్లికి ఎంతో మొత్తుకుంది. వయసులో తేడా, మరీ రెండేళ్లు బావోదని, కనీసం ఐదారేళ్లు ఉండాలని. మీ తాతగారికి నాకు పదేళ్ల తేడా అయినా ఆయనే నాకంటే చిన్నగా కనిపించేవారు. మగాడు యాభై ఏళ్ళొచ్చే వరకు యువకుడే, ఆడవాళ్లే ముప్పై ఏళ్లకే ముసలమ్మలవుతారు అని సణిగింది. అమ్మ కళ్ళెర చేసేసరికి నాయనమ్మ పాపం నోరు మూసుకుంది. చచ్చి ఏ లోకాన్నుందో గాని ఎంత ముందు చూపుతో ఆలోచించింది. అందుకే పెద్దల మాట చద్దిమూట అన్నారు. బస్సు ఆగడంతో ఆలోచనలు ఆపి ఆఫీస్కి నడిచాడు. పనిలో మునిగిపోయి తన సమస్య తాత్కాలికంగా మర్చిపోయాడు. తిరుగు ప్రయాణంలో మళ్లీ ఆలోచన మొదలెట్టాడు. బుర్రపాడు చేసుకునే కంటే రెమెడీ ఆలోచించడం మంచిది అనిపించింది. బస్సు దిగి తిన్నగా ఫ్యాన్సీ షాప్లోకి నడిచాడు. హెయిర్ డై కొన్నాడు. కళ్యాణి, నీకు గిఫ్ట్ అంటూ చేతిలో బాటిల్ పెట్టాడు. ఏది డాడీ అంటూ పెద్ద కూతురి రాధి లాక్కుని చదివింది. మమ్మీకా అడిగింది. అవును, నువ్వు లోపలున్న ఇన్స్ట్రక్షన్స్ అన్నీ చదివి మీ మమ్మీకి డై వేసి నాకు చూపించాలి. నేను ఓకే అన్నాననుకో అందరం సండే డిన్నర్కి హోటల్కి వెళదాం అని ప్రామిస్ కూడా చేసేశాడు. ష్యూర్ డాడీ, నాదే బాధ్యత అంటూ రాధి హామీ ఇచ్చింది. రేపొద్దున్నే ఈ పని చెయ్యాలి. అలాగే డాడీ. ఎనిమిది గంటలకి లేచాడు ఆనందరావు. ఏమైందోయ్ నీ కేశ సంరక్షణ అడిగాడు కాఫీ తాగుతూ. సారీ అండి, ఆ డై నా ఒంటికి పడదు అనుకుంటా. కొద్దిగా నా చెవి వెనక రాసి టెస్ట్ చేసిందండి అమ్మాయి. అక్కడ ఒక్కటే మంట దురద మొదలయ్యాయి. అంటే నాకు పడదన్నమాటేగా అంది దిగాలుగా. నిశ్శబ్దంగా తన పనులు ముగించి ఆఫీస్కి బయలుదేరాడు. బస్సులో కూర్చుని మళ్లీ దిగులు పడడం ప్రారంభించాడు. అయిపోయింది, ఆఖరి ఆశ కూడా చచ్చింది. నేనింకా బలవంతంగా నోరు నొక్కుకుని ముసలితనానికి స్వాగతం చెప్పవలసిందే. అసలు పెళ్ళైనప్పుడు తమ జంట చిలకా గోరింకల్లా ఉందని అనేవారు. ఆఫీస్ వాళ్లు కూడా తమ జంటని చూసి మేడ్ ఫర్ ఈచ్ అదర్ అని ఏకగ్రీవంగా ఆమోదించారు. తమ జంటని తలుచుకుని తను ఎంతో గర్వపడేవారు. ఆఫీస్లో నలుగురు ఆడవాళ్ల మధ్య తన సీటు. తనని నారీ నారీ నడుమ మురారి అని తోటివాళ్లు ఈర్ష్యపడుతూ ఉండడం కూడా కద్దు. తననసలు ఎప్పుడూ నీట్గా ఇన్షర్ట్ చేసుకుని చిరునవ్వుతో ఉంటూ ఉంటాడు. మీరసలు బ్యాచిలర్ అనుకున్నానండి ఆనంద్ గారు జాయిన్ అయినప్పుడు అని కొత్త టైపిస్టు పోరి ఆవిడ అన్నప్పుడు తానెంతో మురిసిపోయాడు. ఎవర్ గ్రీన్ అని కూడా అనిపించుకున్నాడు. అలాంటి భోగమంతా పోయింది. ఏ ఆఫీస్ వాళ్ళు ఇంటికొచ్చినప్పుడో, కొలీగ్స్ ఇండ్లకి శుభకార్యాలకి వెళ్ళినప్పుడో నా వెంట కళ్యాణిని చూసి ఆనంద్ గారి పెళ్ళాం ముసలది అంటే ఈయన కూడా ముసలాడే, ఏవో షోకులు చేసుకుని అలా ఆగుపిస్తాడంతే అని తన ఆఫీస్ ఆడవాళ్లంతా అనుకోవడం ఖాయం. ఇంకేముంది, తాను ఎంత స్మార్ట్గా తయారయ్యి ఏం ప్రయోజనం? గుండె బరువెక్కింది ఆనంద్కి.
బ్రతుకంటే ఇంతే కదా. బస్సు దిగి ఆఫీస్కి నడిచాడు. వారం గడిచింది. ఆనందరావు మెల్లగా గుండె రాయి చేసుకుంటున్నాడు. మనిషి హుషారుగా ఉండలేకపోతున్నాడు. అయినా ఏం చేయగలడు పాపం, బాధని జీర్ణించుకోవడం తప్ప. ఏది అద్దం తీసుకురామ్మా చూద్దాం అన్నాడు మృదువుగా, కంగారు కనబడనివ్వకుండా. పరీక్షగా అద్దంలో చూసుకున్నాడు. నాలుగైదు కంటపడ్డాయి. అటూ ఇటూ చూశాడు. కళ్యాణి వంటింట్లో బిజీగా ఉన్నట్టుంది. ఓ రోజు ఆదివారం తలస్నానం చేసి వరండాలో కుర్చీ వేసుకుని పేపర్ చదువుతున్నాడు. చిన్న కూతురు ఏడేళ్ల చిట్టి ఒళ్ళో చేరింది. మెల్లగా తల సర్దడం మొదలుపెట్టి, డాడీ నీకు కూడా మమ్మీలాగానే వైట్ హెయిర్స్ ఉన్నాయి అంది ముద్దు ముద్దుగా. Is it? గతుక్కుమన్నాడు. చిట్టి, నువ్వు నా వెనక నిలబడి మొత్తం ఎన్ని వైట్ హెయిర్స్ ఉన్నాయో చూడమ్మా అని బ్రతిమాలాడు. సరే డాడీ అంటూ చిట్టి తన బరువంతా తండ్రి మీద వేసి పది నిమిషాలు లెక్కపెట్టింది. మొత్తం థర్టీ ఫైవ్ డాడీ అంది ఆయాసపడుతూ. వెరీ నైస్ గర్ల్ అంటూ చిట్టికి ముద్దిచ్చి, నువ్వు బయటికెళ్ళి ఆడుకోనన్నా అని పంపేశాడు. కుర్చీలో రిలాక్స్డ్గా కూర్చున్నాడు. అతనికి ఇప్పుడు కొండంత భారం దిగినట్టుంది. ఏమైతేనే మేడ్ ఫర్ ఈచ్ అదర్ అన్న మాట సార్థకమయ్యింది ఈ రోజుతో. అతనికి ఇప్పుడు గొప్ప స్థిమితంగా ఉంది. మనసుకు ఊరాట కలిగింది. వారం రోజుల తర్వాత మునుపటి ఆనందరావుగా మారిపోయాడు. జగమే మారెనుగా మధురముగా పాటను హమ్ చేసుకుంటూ వంటింట్లో పెళ్ళాంతో బాదాంఖానీ వేయడానికి బయలుదేరాడు చిరునవ్వుతో. కథ సమాప్తమండి. కథ నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆల్ అనే బెల్ బటన్ని నొక్కండి. మళ్ళీ కలుద్దాం ఇంకో మంచి కథతో.